అరే, మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి? నేను వెళ్ళి హోటల్ నుంచి తీసుకొచ్చేవాడిగా.
నేను చేయకపోతే మీ అత్తగారు ఊరుకునేటట్లేరు. వాళ్ళ బావ కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవారట. తీసుకోండి.
ఐసే, ఒక్క రాత్రిలో నా జీవితం ఎంత మారిపోయింది. అందుకే అందుకే ఇంటికి ఇల్లాలే అందమన్నారు.
పొద్దుటే కట్టుకున్న భార్యలా కాఫీ అందిస్తున్నానేమిటి? చచ్చా, ఆయన మనసులో ఏమనుకుంటున్నారు?
ఉద్యోగం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది అనుకున్నాను, కానీ నా జీవితం ఎంత శుభప్రదంగా ప్రారంభమవుతుందని మాత్రం అనుకోలేదు.
గడుసు వాళ్లే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారన్నమాట. మా ఆయన వరుస అంతే. తిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్లి పానకాల స్వామి గుళ్ళో తాళిబొట్టు కట్టేశారు.
మంచి పని చేశారు మామయ్య గారు.
రాఘవ, మీ పెద్దవాళ్ళుంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాళ్ళు.
అత్తయ్య గారు
ఏదో నా వల్ల లేనంత వరకు చేశాను. రాఘవ, అవిగో వేడి పాలు. వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు.
అక్కర్లేదు అత్తయ్య గారు, ఆల్రెడీ వేడెక్కాము.
అబ్బా అమ్మాయి, మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు చల్లగా ఉంటుంది. నా మొదటి రాత్రి.
మరీ అంతగా చెప్పకండి అత్తయ్య గారు, సిగ్గు ముంచుకో.
అలాగే అలాగే అమ్మాయి, జాగ్రత్త. అదే అలాగే అలాగే, వస్తాను.
నేను చూసుకుంటాను అత్తయ్య.
అమ్మాయి
అత్తయ్య గారు,
చూడు బాబు.
ఏటో ఒళ్ళంతా ఒకటే చెమటలు, ఎందుకో తెలియటం లేదు. పండు తీసుకుంటారా? పోని పాలు? మీకు సిగ్గేస్తుందా?
మీకు కాదు, నీకు.
మీకు సిగ్గేస్తుందా అండి? I'm sorry, అండి అనకూడదు, ఏంటో సారీ, ఒకటే కన్ఫ్యూషన్, అంత మెస్గా ఉంది. ఎందుకో ఏం చేయలేదు అవసరం లేదు. I'm sorry, ఒకటే చెమటలు, ఎందుకో చెమటలు తెలియదు. మీరు పాటలు వింటారా? రేడియో ఆన్ చేయమంటారా? నాకు కూడా పాటలు అంటే చాలా ఇష్టం, స్పెషల్లీ లతా మంగేష్కర్ పాటలు అంటే చాలా ఇష్టం.
చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం. పద్ధతులు తెలుసుకున్నటకు కుటుంబ సంక్షేమ కేంద్రములలోనో గ్రామ ఆరోగ్య కేంద్రములలోనో సంప్రదించండి.
ఆగవయ్యా స్వామి, ఇంకా కుటుంబం ప్రారంభం కాలేదు, అప్పుడే నియంత్రణ నియంత్రణ చెమటలు వచ్చేస్తుంటే.
రంగా, ఓ రంగం, ఏం చూస్తున్నా?
అబ్బే ఏం లేదు, పదండి చెప్తాను. అమ్మాయి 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 అమ్మాయి, అత్తయ్య గారండి.
ఆవిడకి పని పాట ఏం లేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే మళ్ళీ రానే.
అమ్మాయి తలుపు తీయమ్మా.
అమ్మాయికి జలుబు చేసింది అత్తయ్య గారు.
పొద్దున్నే అబద్ధాలు.
పోస్ట్ సంతకం చేయండి.
జానకి, ఏమిటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది?
స్పెన్సర్స్ నుంచి.
ఏమిటట?
టైపిస్ట్ ఉద్యోగం, నాలుగు వందల జీతం, రేపే చేరాలి.
వెరీ గుడ్, అదృష్టం అంటే అలా ఉండాలి. Hearty congratulations. అరే ఇదేంటి చించేస్తున్నావు?
ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి.
వేరే ఉద్యోగం? నాకు తెలియకుండా ఉద్యోగం నీకు ఎప్పుడు వచ్చింది?
నాకెందుకండి ఉద్యోగం? ప్రతి ఆడది కలలుగానే అపురూపమైన అర్హతనిచ్చారు. రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి.
జానకి,
అదేమిటండి?
దాచుకోవడానికి.
ఇవెందుకు మీకు?
ఈ మామూలు కాగితం ముక్కలు కాదు జానకి, జీవితాంతం నాకు సేవ చేస్తూ నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందని ఎప్పటికప్పుడు తీయగా గుర్తు చేస్తూ ఉంటాయి.
నష్టం కాదండి, ఇదంతా నా అదృష్టం.
జానకి,
రెండు మూడు నాలుగు ఐదు, ఒక లుంగి, రెండు షర్ట్లు, రెండు ప్యాంట్లండి.
జేబులు ఏమైనా ఉన్నాయో చూడు.
రైలు టికెట్ ఉందండి.
ఇంకా నయం, రైళ్లు ఉన్నాయన్నావు కాదు. తీసుకెళ్ళి తీసుకెళ్ళు.
జానకి, జానకి, Good morning.
దండాలయ్యా.
ఏమో బాగున్నా? ఇంట్లో అంతా బాగున్నారా? అనకాపల్లి నుంచి అనాసపళ్ళు తీసుకొచ్చాను, త్వరగా రెడీ చేయి, దంచి పడేద్దాం. సరే ఆగు, కొంచెం ఉప్పు రాస్తాను. ఉప్పు రాసి తింటే ఉంటుంది మధురం, అతిరసాలాగా ఉంటాయి.
చాలు చాలు.
అవును, అన్నీ మనకైనా అత్తయ్యకేమైనా ఇచ్చావా?
ఒకటిచ్చానండి.
వెరీ గుడ్, అయితే బయట తినేసి ఉంటారు. తిని తిని తిను. ఎలా ఉంది?
కమ్మగా ఉంది.
What you think I am? దంచు దంచు.